దాంట్లో పత్తి వచ్చింది. ఇప్పుడు పురుగు మందులు తగ్గినాయి చూడండి, పత్తి కొట్టాయి, పత్తి పండుతుంది. పత్తికి బాధలు ఆ చొక్కా కుట్టించుకుంటాను. కానీ మీరు వంకాయకి జీన్ మాడిఫై చేస్తే, అప్పుడు వంకాయకి చేస్తే గోలగోలైంది ఇరవై ఏళ్ల క్రితం అనుకుంటా. ఇప్పుడు ఏం చేస్తారు? జీన్ మాడిఫైడ్ వంకాయలను అప్పుడు అనౌన్స్ చేసి నా అనుభవం తెలిసి వచ్చింది, రైతులు ఎదురు తిరుగుతారని. ఇప్పుడు ఏమి అనౌన్స్ చేయట్లా. టమాటో జీన్ ఫై మాడిఫై చేశారు, క్యాబేజీ జీన్ మాడిఫై చేశారు, ఇంకేంటది సోయా జీన్ మాడిఫై చేశారు, మొక్కజొన్న జీన్ మాడిఫై చేశారు, కోళ్ళు జీన్ మాడిఫై చేశారు, కోడిగుడ్లు పెట్టే కోళ్ళను జీన్ మాడిఫై, మాంసం కోళ్ళు జీన్ మాడిఫై చేశారు, గుడ్లు పెట్టే కోళ్ళు జీన్ మాడిఫై చేశారు, గొర్రెలు జీన్ మాడిఫై చేశారు, కుందేళ్లను జీన్ మాడిఫై చేశారు. ఏం సార్ ఇది? ఏం చేస్తున్నారు సార్ మమ్మల్ని? అంటే మీ బిజినెస్లు చాలా అద్భుతం కాదనటంలా, వంద కోట్లు మీరు వెయ్యి కోట్లకు వెళ్ళిపోతారు కాదనడంలా. కానీ మేమండి అంటే ఖచ్చితంగా ఒక గొర్రెల ఏమంటారు యజమాని వంద గొర్రె పిల్లలు పెంచుతున్నాడంటే ఎంత ప్రేమగా వాటికి గడ్డేసినా, ఎంత ప్రేమగా నీళ్లు పెట్టినా అవి పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాడు? ఖచ్చితంగా అమ్మేస్తాడు. కోయటానికే కత్తి పెట్టి కోసేస్తారు, తీస్తారు, తిత్తి తీస్తారు, ముక్కలు ముక్కలు కోసి వండుకొని తింటారు. ఇంత పచ్చి నిజమో. మేము చదువుకున్నా, వ్యవసాయం చేసినా, జాబ్ చేసినా, ఏం చేసినా దేనికోసం ఉన్నాం? మీ ఆహారం తిని మీ ఆహార కంపెనీలకు కోట్లు రావడానికి, మీ ఆహారం వల్ల తిని రోగాలు వస్తే మీ హాస్పిటల్కి, ఫార్మాస్యూటికల్ కంపెనీలకి కోట్లు రావడానికి, మేము మీ ఆహారం తింటూ చచ్చిపోయి రోగం వచ్చి చచ్చే లోపల పిల్లలు కానీ వాళ్ళకి ఫీజులు కట్టి పెంచుకుంటే ఆ పిల్లలు మళ్ళీ మళ్ళీ మీ పిల్లల మీ మనవళ్ళ కంపెనీల్లో ఈ రకమైనటువంటి పద్ధతులనే బలి కావటానికి పనికొచ్చే సమాజాన్ని నిర్మిస్తూ అమ్మని మర్చిపోయిన వాడు బాగుపడడు, అమ్మని మర్చిపోయిన సొసైటీ బాగుపడదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా రైతుని రైతుని గౌరవించండి నేను కోరుకోవడంలా, వేడుకోవడంలా. గౌరవించండి బాగుపడతాం, గౌరవించకండి మన కర్మని ఎవడూ కూడా సరిచేయలేడు. ఎవడు ఏం చేస్తే దానికి అదే ఫలితం వస్తుంది, ఏం చేస్తే అదే ఫలితం వస్తుంది. ఎందుకంటే ఒక్క మాట వినండి, కలుపు రోడ్డు పక్కన మొలిసిందే మీ డాబాల పక్కన, ఇటు డాబాలే అటు డాబాలే, సూర్యుడు రానంత డాబాలు కట్టారుగా. అయినా రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన మట్టి వదిలిన దగ్గర గడ్డి మొలిసిందే. మీరు యూరియా వేసారా, అమోనియా వేసారా, డిఏపి వేసారా? మీరు చెక్ వేపిస్తున్నారే మొత్తం చిచి చిచి అని. అయినా వచ్చే సంవత్సరం పై వచ్చే సంవత్సరం పై వచ్చే సంవత్సరం ఏంటా కెపాసిటీ? అది భూమి తల్లి కెపాసిటీ, గింజలో ఉన్న కెపాసిటీ. ఆ కెపాసిటీ అన్ని గింజల్లోనూ ఈ ప్రకృతి మాత పెట్టింది. గమనించి అమ్మని గౌ గౌరవించగలిగితే అమ్మ ఇచ్చేటువంటి ఆహారం మందు అవుతుంది. ఒక కాకి ఎలా షుగర్ లేకుండా బీపీ లేకుండా బతుకుతుందో మనం అట్లా బతకగలం. షుగర్కి జీవితాంతం మందులా, బీపీకి జీవితాంతం మందులా? ఏంటండి ఇది? ఏమన్యాయం? దానికి సంబంధించిన విషయాలు మా ప్రసాద్ గారు చెప్తారు ఇందులో, కానీ నేను దాంట్లోకి వెళ్ళటల్లా. కాబట్టి నేను ముగిస్తూ మిమ్మల్ని కోరేది ఏమిటంటే, నేచర్ని అమ్మగా గుర్తించండి, గౌరవించండి అంటం లేదు, సారీ. ప్రేమించండి అని కూడా అంటం లేదు, సారీ. గౌరవించడం ప్రేమించడం ఎవరికి కావాలి? ఎందుకంటే ఇప్పుడు అమ్మకు దొరికే గౌరవం మామూలుగా లేదు. అసలు ఎంత అంటే ఈ మాటకి ఎక్కడ చూసినా అదేనా, అమ్మని గౌరవించండి, అమ్మని గౌరవించండి, అమ్మని నిజంగా గౌరవించండి, అది కావాలి. దేంట్లో గౌరవించాలి? పుస్తకాల్లో కాదు, మాటల్లో కాదు, ఇలాంటి ఉపన్యాసాల్లో కాదు, నిజంగా జీవితంలో గౌరవించండి, బాగుపడతాం. అమ్మననగానే మా ఏమన్నా అనకండి. నీ కొడుకు తల్లి, నీ కూతురికి తల్లి, నీకు తల్లి. నేను అంటున్నది మీ అమ్మాయిని, మీ అమ్మని, మీ భార్యని మాత్రమే కాదు, నిన్ను కన్న భూమిని గౌరవించండి. భూమి నాశనం అయిపోతుంది. ఆ పెద్ద ఆయన ఎవరో తిరుగుతున్నాడు దేశమంతా ప్రపంచాలు పట్టుకొని, భూమిని కాపాడండి, భూమిని కాపాడండి, సారం పోతుంది అని చెప్పి తిరుగుతున్నారు ఆ పెద్ద ఆయన. మన దగ్గర కూడా వస్తారేమో. ప్లీజ్, భూమిని రెస్పెక్ట్ చేస్తే, రైతుని రెస్పెక్ట్ చేస్తే, రైతు గింజని రెస్పెక్ట్ చేస్తే బాగుపడతామంటానికి ఇదిగో పెట్టిన స్టాల్స్ అన్నింటిలో ఉన్నటువంటి మీరు కొనుక్కెళ్ళి తినండి. ఇక్కడ కూడా నాకు ఒక విమర్శ ఉంది, ఏమనంటే ఏంటవి గుర్తు రావట్లేదు సార్, Millets లో అండుకొర్రలా అండుకొర్రలు అనుకుంటా, మూడు వందల రూపాయలు మూడు వందల యాభై రూపాయలు ఉంటే కష్టం అనిపించింది. ఎందుకంటే రాయలసీమ అన్న అండుకొర్రలు పండిస్తే కేజీకి మనం ముప్పై రూపాయలు ఇచ్చి తెచ్చి మూడు వందల వీళ్ళకి అమ్మండి బాధలేదేమో, వీళ్ళకి అమ్మండి, వీళ్ళు మన వాళ్ళందరినీ పిలిచి ఒక్కొక్కడి దగ్గర వేలకు వేలు లక్షల లక్షలు గుంజే డాబాలు వాళ్ళే అనుకుంటారు వీళ్ళు, వీళ్ళకి అమ్మేయండి, తప్పేం లేదు అమ్మేయండి. కానీ ప్రశ్న మాత్రం తుడుచుకొని పోదు. అమ్మేయండి అన్నంత మాత్రం ప్రశ్న తుడుచుకొని పోదు. రైతుకు ముప్పై రూపాయలు ఇచ్చి మూడు వందల రూపాయలకు అమ్ముతారా? ప్లీజ్ ఆలోచించుకోండి. ఎర్ర బియ్యం ఉన్నాయి మన దగ్గర, నల్ల బియ్యం ఉన్నాయి మన దగ్గర, అండుకొర్రలు ఉన్నాయి, రకరకాల ఉత్పత్తులు ఉన్నాయి. వీటన్నిటికీ రేటు లేకపోతే కష్టమే, కానీ దాంట్లో పడకండి. ఏది బతకటానికి ఏం కావాలో చూడండి, దాంట్లో పడకండి, నష్టపోతాం. దానికి మనం ఏం చేయాలంటే గ్రామభారతి వాళ్ళు ఏం చేస్తుంది, మీకు మొన్ననే రెండు నెలల క్రితం విజయవాడలో ఆంధ్ర రైతులందరికీ కూడా ఒక ఈ పద్ధతిలో స్పోర్టివ్గా ఉండటానికి ఒక ప్రోగ్రాం నిర్వహించింది. ఓ రెండు నెలలు మూడు నెలలు గడిచిన తర్వాత ఇక్కడ ఒకటి నిర్వహిస్తుంది. ఉద్దేశం ఏంటి అంటే మీరు అమ్ముకొని బాగుపడటం ఎట్లా అని బిజినెస్ నేర్పడం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఇవి కావు. ప్లీజ్ గమనించండి. మీరు రైతులై ఉండాలి, రైతులకు మార్కెట్ కూడా తెలిసి ఉండాలి. మీరు రైతులు, మార్కెట్ తెలిసిన రైతులు మీరు ఏం చేయండి, ఇందాక సిస్టర్ మాట్లాడుతూ చెప్పారు, నాకు మనసులో మెదిలింది అనేస్తున్నాను నేను. ఏమనంటే నేను నూట యాభై రకాల ఉత్పత్తులు తయారు చేస్తున్నాను, అమ్ముతున్నాను, ఆవులు సొంత కాళ్ళ మీద నిలబడ్డాయని. మరి నాకు రెండు ఎకరాల పొలం ఉంది, నాకు రెండు ఆవులే ఉన్నాయి, వాటితో వ్యవసాయం చేసి ఇంటికి వచ్చేసరికి సరిపోతుంది, నేను పేడ మందులు చేసి అమ్మలేను, యూరిన్ మందులు చేసి అమ్మలేను. అది ఊళ్ళో సన్నకారు చిన్నకారు రైతు కండిషన్. అంటే ఆ ఉదాహరణని నేను రైట్ అని ఆమోదిస్తూనే ఆ వ్యవహారాల్లో ప్రోత్సహించాలని కోరుకుంటూనే అదే సందర్భంలో మన లక్ష్యం బిజినెస్గా మాత్రమే మారిన రోజున ఈ పురుగు మందులు లేని ఆహారం కూడా మళ్ళీ కమర్షియల్ యాక్ట్ యాక్టివిటీగా మారితే దీంట్లో ఉన్న ఒకళ్ళిద్దరు కోటేశ్వర్లు మహాద్భుతమైపోతారు తప్ప ప్రజల డెవలప్మెంట్కి పనికొచ్చేది అది మారదు. అట్లా కాకుండా ప్రజల సౌభాగ్యానికి పనికి రావాలని దానికోసమే గ్రామ భారతి చేసేటువంటి ప్రయత్నం ప్లీజ్ ఆలోచించాలని, అర్థం చేసుకోవాలని కోరుతూ సెలవు.